భగవన్నామాన్ని పిలిచి భగవంతుణ్ణి అయోమయానికి గురి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఏ ఎవరిని పిలుస్తున్నాడు అలా అర్థం కాలేదు అలా పిలిచిన వాడు ఒకడున్నాడు లోకంలో అలా శరణాగతి చేసిన వాడు ఒకడున్నాడు ప్రాణం పోయే ముందు భగవన్నామం చెప్పిన కారణానికి ఫలితమేమో తెలుసా భగవన్నామము యొక్క వైభవం ఏమిటో ఆయన్ని పిలవడం అంటే ఏమిటో ఆయన్ని పిలిచినప్పుడు ఆయన ఎంత త్వరతో వస్తాడో పోటీ జన్మల నుండి తను చేసినటువంటి పాపాలు ఏ ఉన్నాయో ఇంతకన్నా ముందు జన్మల నుంచి ఉన్నటువంటి పాపాలు ఏ ఉన్నాయో ఆ పాపాల రాసి అంతా కూడా ప్రాణోత్క్రమణంలో నారాయణ అన్నాడు కాబట్టి కాలిపోయి లేవు ఇతనికి పాపాలు మీకు ఈ ధర్మ సూక్ష్మం తెలియదు పెద్ద దూది పర్వతం ఉంది ఒక నిప్పు రే రవ్వ చాలదా కాలిపోవడానికి ఒక్కసారి నారాయణ అన్న నామం చాలదా పాపాలు కాలిపోవడానికి నామము చాలా తక్కువ అని భావన చెయ్యవద్దు నామ సంకీర్తనము ఎంత గొప్పదో తెలుసా భగవన్ నామము చెప్పడానికి పెట్టి పుట్టి ఉండాలి అది లేని నాడు ఆ నామం చెప్పేటటువంటి అదృష్టం పట్టదు కూలిన చోట కొట్టబడి కుండిన చోట మహాజ్వరాదులం ప్రీలిన చోట సర్పముఖ పీడలు పొందిన చోట ఆర్తులై తూలిన చోట విష్ణు భవదూరుని పేర్కొని రేమి కాలుని అతనా వితతి పోనరు కానరు దుఃఖభావము భగవన్నామం ఎప్పుడు చెప్పచ్చు అంటే నియమం లేదు ఎప్పుడైనా చెప్పొచ్చు గజేంద్రుడు ఎప్పుడు చెప్పాడు ప్రాణం పోయాడు ఎప్పుడు చెప్పాడు ద్రౌపదీదేవి ఇప్పుడు చెప్పింది ఏకవస్త్ర ఉండగా చెప్పింది సభలో ఒక మంత్రం చెయ్యాలంటే నియమాలుంటాయి కదలకూడదు అంగన్యాస కరన్యాసాలు చెయ్యాలి దానిమీదే దృష్టి పెట్టాలి వెన్నుపావు నిటారుగా ఉంచాలి జపం చేయాలి భగవన్ నామని చెప్పడానికి నువ్వు ఎక్కడున్నావన్న దానితో సంబంధం లేదు ఆఖరికి మంచం మీదున్నా కూడా గోవిందనామని చెప్పచ్చు దుస్వప్నే స్వరగోవిందం సంకటే మధుసూధనం కాననే రసింహశ్చపావకే జలసాగినం జల మధ్య వరాహం పర్వతే రఘునందనం ఎక్కడున్నా భగవన్నామని చెప్తూనే ఉండొచ్చు భగవన్నామం ఇప్పుడిప్పుడు చెప్పవలసి ఉంటుంది ప్రయత్నపూర్వకంగా అలవాటు కావాలి ఎలా అంటే కూలిన చోట అలా వెళ్ళిపోతున్నాడు ఏదో పరద అడ్డొచ్చింది తూలేడు పడిపోతున్నాడు గబుక్కన నోటి వెంట నారాయణ అనో శివా అనో అనడం అలవాటు కావాలి తూలిపోయాడు భగవన్నామం నోటి వెంట రాలేదు చిన్నబుచ్చుకోవాలి అలవాటు కావట్లేదు తూలిపోతేనే అమలేనివండి రేపు ప్రాణోత్క్రమణంలో ఏమంటాను కాబట్టి తూలిన చోట కొట్టబడి కుందిన చోట వేదిక మీద ఉపన్యాసం చెప్పి పైకి లేచాడు పైన ఒక పెద్ద దూలం ఉంది తల మధ్యలో అని తగింది ముందు ఏదో మెరుపు మెరిచినట్టయి ఒక్క లిప్త కాలం అన్నీ మరిచిపెడు అసలు ఏం గుర్తురాలా తర్వాత గుర్తొచ్చింది అప్పుడు వెంటనే భగవన్నామని చెప్పగలవా కూలిన చోట కొట్టబడి కుందిన చోట మహా జ్వరాదులం ప్రేలిన చోట నూట నాలుగు నూట ఐదు జ్వరం వచ్చేసి ఒంటి మీద తెలివి లేనప్పుడు భగవన్నామాన్ని పలవరించగలవా మహాజ్వరాదులన్ ప్రీలిన చోట సర్పముఖ పీడలు పొందిన చోట అలా వెళ్ళిపోతున్నావు అకస్మాత్తుగా త్రాచుపాం వచ్చి ఇలా పడగ విప్పింది కేశవ మాధవ గోవింద నారాయణ మధుసూదన అనగలవా లేకపోతే బాబోయ్ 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 అంటావా అలా సర్పముఖ పీడలు పొందిన చోట ఈ తూలిన చోట ఏదో ఒక కోరిక కోసం ఆర్తితో తూలిపోతున్నాడు అప్పుడు భగవన్నామం గుర్తొస్తుందా ఆర్తులై తూలిన చోట విష్ణు భవదూరిని పెర్కొనిరేని అప్పుడు కాని విష్ణునామం చెప్పగలిగితే ఆ కాలుని యాతనా వితతి కానరు పూనరు దుఃఖభావముల్ యమధర్మరాజు గారి యొక్క దర్శనమే ఉండదు అందుకే శంకరాచార్యులు వారు భజగోవిందం చేస్తూ ఒక మాట అంటారు ఆ గ భగవద్గీత కించిదీత గంగా జలభ కణికాపీత సకృత పియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ యమధర్మరాజు గారు రావడం మన్ని రమ్మండం బాబోయి రానండం ఆయన పీకుతుండడం మనం లావుతూండడం ఏమి ఉండవు హాయిగా భగవంతుని యొక్క పార్షదులు వచ్చి తీసుకెడతారు అందుకే ఎప్పుడూ భగవన్నామము చెప్పవలసిందే భగవన్నామము చెప్పేటప్పుడు భగవన్నామముగా చెప్పాలని నియమం లేదు బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేళినయిన పజ్య గజ్య గేయ భావార్థములనైన కమలనయను తలుప కలుషహరము విష్ణుదూతలు చెప్తున్న మాటలు పిల్లలకి భగవంతుడి పేర్లు పెట్టుకున్నాడు పెట్టుకున్నందుకు ఆ పేరు పెట్టి పిలుస్తాడు ఒరే కార్తికేయ ఇలా రారా అంట అమ్మ శ్రీకరి ఇలా రావే అన్నాడు అస్తమానం భగవన్నామం పిలుస్తున్నాడు ఎవరిని తాత అయిపోయాడు కదూ భ్రాంతి మనవల మీద ఆ మనవలని తలుచుకుంటాడు రోజు పరిమాటలు కార్తికేయుడు ఏం చేస్తున్నాడు శ్రీకరి ఏం చేస్తోందో అంటాడు భ్రాంతితో మనమల్ని గుర్తు తెచ్చుకు తలుచుకున్న భగవన్ నామం చెప్తున్నాడు కాబట్టి పుణ్యం వస్తుంది అది తుస్సు పుస్సు పెట్టుకుంటే పాపం వస్తుంది వాడికి అభ్యున్నతి ఉండదు కాబట్టి బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా విశ్రామ కేళినైన ఆఖరికి ఆడుకుంటున్నాడు ఆడుకునేటప్పుడు నువ్వు రాముడి పక్షం నేను కృష్ణుడి కృష్ణ పరివారం పేర్లన్నీ ఇటు పెట్టుకున్నాడు రామ పరివారం పేర్లన్నీ అటు పెట్టుకున్నాడు లక్ష్మణుడు అవుట్ భరతుడు అవుట్ శత్రుఘ్నుడు అవుట్ అంటున్నాడు అలా అన్నందుకు హనుమ ఒక్కరిని మాత్రం పట్టుకోలేకపోతున్నాం ఆ హనుమ ఒక్కరి వల్ల మళ్ళీ తరుణూత వచ్చేస్తున్నారు మళ్ళీ అందరు వచ్చేస్తున్నారు అంటున్నాడు అలా అస్తమానం ఆ నామాలు అంటున్నాడు కాబట్టి పుణ్యం విశ్రామ కేళినైన పద్య గజ్య గీత భావార్థములనై అది పద్యం కావచ్చు గద్యం కావచ్చు గేయం కావచ్చు భావం కావచ్చు అర్థం కావచ్చు భగవన్ నామం ఉంటే చాలు అందుకు పోతన గారు అంటారు హరినామ చేయు కావ్యము సువర్ణాంభోధి హంసావళీ సురచిభ్రాజితమై మానస సరస్ఫూర్తిన్ నిలుంగొందు శ్రీ స్థుతి లేమి కావ్యము విచిత్రన్వితంబయ్యు శ్రీకరమయ్యుండద యోగ్య దుర్మదనత్ అంటారు ఆ భగవన్ నామములతో కూడినటువంటి విశేషం విశేషమది కాబట్టి విశ్రామ కేళినైన పద్య గజ్జ గేయ భావార్థములనైన కమలనయను తలుప కలుషహరము ఆయన్ని తలుచుకుంటే చాలు పాపములు పోతాయి భగవన్ నామం పలకడం ఎంత గొప్పదంటే బ్రహ్మహత్యానేక పాపాటములకగ్ని కీలలు హరినామ కీర్తనములు కల్మష క్రూర సర్పములకు గేకులు హరినామ కీర్తనములు తపనీయ సూర్య కిరణముల్ హరినామ కీర్తనములు మధుపాన కిల్బిష మదనాగ సమితికి కెసరుల్ హరినామ కీర్తనములు మహిత యోగోగ్రనీత్య సమాధి విధుల ఎలరు బ్రహ్మాదిసురులకు అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగ భాగ్యఖేలనంబులు హరినామ కీర్తన